హృదయపూర్వక వందనములు. కూడి వచ్చిన దేవుని పిల్లలని మీ అందరికీ సుమారు 19 మంది ఉన్నారు. చాలా సంతోషం. ఉదయకాలమున ఈ విధంగా వాక్యాన్ని నేర్చుకున్నట్టుకు, దేవుని స్తుతించుటకు మీరంతా కూడి వచ్చారు. చాలా ఆనందం. నేను కాకినాడ దగ్గర ముక్తేశ్వరం అని మా సొంత ఊరిలో నేనున్నాను. ఇక్కడే చదువుకున్నాను. మా తల్లిదండ్రులు కూడా నా పక్కనే ఉన్నారు. వారు ఏమన్నారంటే, ఇంత తొందరగా మరి క్లాస్కి అటెండ్ అవుతారంటే, అటెండ్ అవుతారమ్మా, సుమారు 20 మంది అటెండ్ అవుతారన్నాను. వాళ్ళు చాలా సంతోషిస్తున్నారు. మా నాన్నగారు ఇదిగో పక్కనే ఉన్నారు, వందనాలు చెప్పండి.
అందరికీ వందనాలు.
చాలా సంతోషం. చిన్న ప్రార్థన. ప్రేమగల మా కన్న తండ్రి, ఎన్నో మంచి విషయాలు మాకు నేర్పించండి. మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకునండి. క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని దయ వల్ల మీరంతా నా కోసం ప్రార్థించారు. మొన్న ఒక కార్డియాలజిస్ట్ అంటారు కదా, కాకినాడలో ఒక కార్డియాలజిస్ట్ అమెరికా నుంచి వచ్చాడు. ఆయన ఒక చర్చికి ఆయనకు ఒక పాస్టర్ గారు నన్ను చూపించారు. ఇదిగోండి, ఈ మధ్య ఇతనికి స్టంట్లు వేశారు అంటే నా రిపోర్ట్సు నన్ను సుమారు ఒక 20 నిమిషాలు పరిశీలన చేసి ఆయన, నీ గుండె చక్కగా పంపింగ్ అవుతుంది, చక్కగా బీటింగ్ అవుతుంది, నో ప్రాబ్లం, హెల్త్ విషయంలో చాలా జాగ్రత్త అని వాళ్ళు చెప్పగానే నాకు ఆనందం అనిపించింది. మీ ప్రార్థనలో మీ సహకారం మరలా మీ ముందు చక్కగా నిలబెట్టి ఆయన వాక్యం చెప్పుకోవడానికి దేవుడు చక్కని కృపించాడు. చాలా సంతోషం. అయితే క్రిస్మస్ నెక్స్ట్ మంత్, ఇది నవంబర్, వచ్చే మంత్ డిసెంబరు. క్రిస్మస్కి మనం అంతా సిద్ధపడుతున్నాం. పెద్దలు మాత్రమే కాదు, పిల్లలు కూడా సిద్ధపడుతూ ఉంటారు. ఆ పిల్లలలో కొంతమంది దేవదూతల పాత్ర పోషించడానికి సిద్ధమవుతూ ఉంటూ ఉంటారు. వారిని తెల్లని వస్త్రాలు ధరింపజేసి, వారికి తెల్లని 2 రెక్కలు సెట్ చేసి, మరియమ్మ గారు అలాగే యోసేపు గారు, వారి చుట్టూ దేవదూతలు ఈ విధంగా స్క్రిప్ట్ వేయిస్తారన్నమాట క్రిస్మస్లోని. దేవదూతలు ప్రత్యేక ఆకర్షణగా కనపడుతూ ఉంటారు మనకి ఈ స్క్రిప్ట్లోని. అయితే దేవదూతల కోసం చాలా విషయాలు మనకు తెలుసు. వారు తెల్లని వస్త్రాలు ధరించుకుంటారు, రెక్కలు ఉంటాయి, వారు ఎగురుతూ వస్తూ ఉంటారు, మనలా నడుస్తూ కాకుండా ఎగురుతూ ఉంటూ ఉంటారు. వారు పరలోకము నుంచి దిగొస్తూ ఉంటూ ఉంటారు, అలా కనబడుతూ ఉంటారు, అలా మాయమైపోతూ ఉంటారు. వారు దేవుని చేత పంపబడుతూ ఉంటారన్న కొన్ని విషయాలు మనకు తెలుసు. అయితే మీకు ప్రశ్న వేస్తాను. ఆ ప్రశ్న ఏంటంటే, మీరు దేవదూతలుగా ఉండాలని కోరుకుంటున్నారా, దేవుని పిల్లలుగా ఉండాలని కోరుకుంటున్నారా? ఏమండి, మరలా దేవదూతలుగా ఉండడం గొప్ప విషయమా, దేవుని పిల్లలుగా ఉండడం గొప్ప విషయమా అంటే
దేవుని పిల్లలుగా ఉండడం
దేవుని పిల్లలు గొప్ప విషయం అండి. ఏమండి, దేవదూతలుగా దేవుడు మనల్ని కలగజేసి ఉంటే మనం చాలా ఆశీర్వాదాలు కోల్పోదుం మనం. వాళ్ళు మనకంటే గొప్పవారే. ఒక రకంగా చెప్పుకోవాలంటే దేవదూతలు ఒక రకంగా మనకంటే గొప్పవాళ్ళు, కానీ అన్ని రకాలుగా మనం వాళ్ళకంటే గొప్పవాళ్ళు. ఒక రకంగా మనకంటే వాళ్ళు గొప్పవాళ్ళు, ఎందుకంటే మనం శరీరంలో ఉన్నాం కాబట్టి మనకంటే బలవంతులు వాళ్ళు. కానీ ఈ శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత మనం వాళ్ళకంటే చాలా గొప్పవాళ్ళం అండి మనం. ఓకే, ఈ దేవదూతలు ఎవరు? వీళ్ళని దేవుడు ఎందుకు సృష్టించాడు? దేవదూతల యొక్క కార్యములేంటి? దేవదూతలు పాపము చేస్తే వారి పరిస్థితి ఏంటి? పరలోకములో దేవదూతల యొక్క ఆ పాత్ర ఏంటి? వారి యొక్క పొజిషన్ ఏంటి అన్న విషయాలు, చాలా విషయాలు దేవుడు బైబిల్ గ్రంథంలో వ్రాయించి పెట్టాడు. అవి తెలుసుకుంటేనండి, అవి తెలుసుకుంటే మరింత విశ్వాసము, మరింత ప్రేమ, మరింత పరిశుద్ధత. పాపం చేయడానికి కూడా భయపడతాం. దేవదూతల కోసం మనం క్షుణ్ణంగా తెలుసుకుంటే, అమ్మో నా పక్కన దేవదూతలు ఉన్నాయి, నేను పాపం చేయనని జాగ్రత్త పడతామండి, మనం భయపడతామండి. సో దేవదూతల కోసం ఈ వారం, వచ్చే వారం కొన్ని విషయాలు మీకు నేర్పించాలని నేను ఆశపడుతున్నాను. భవిష్యత్తులో ఈ దేవదూతల కోసం ఇంకా చాలా విషయాలు, ఒక పుస్తకం కూడా తయారు చేయాలని ఆశపడుతున్నాను. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయం 11వ వచనం. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయం 11వ వచనం. మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. కోట్ల కొలదిగా. దేవదూతల లెక్క ఎంత ఉందంట? కోట్ల కొలదిగా. మన ప్రపంచ జనాభా సుమారు 1000 కోట్ల దగ్గర అనుకుంటాను. ఏమండి, దేవదూతలు కూడా ఏం తక్కువేం కాదు. దేవదూతలు కూడా కోట్ల కొలదిగా దేవదూతలు ఉన్నారు. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ దేవుణ్ణి స్తోత్రగీతం చేస్తున్నారు, దేవుణ్ణి కొనియాడుతున్నారు అక్కడ.
ప్రియమైన దేవుని పిల్లారా, కోట్ల కొలదిగా దేవుడు దేవదూతలను ఎందుకు సృజించాడు అన్నది కూడా ఒక ప్రశ్నే, ఒక ప్రశ్న. మీకు మంచి ఉదాహరణ చెప్తాను. కోట్ల కొలదిగా దేవదూతలు ఎందుకని మనం ప్రశ్న వేసుకుంటే మీకు అందరికీ తెలుసు, జియో అధినేత అనిల్ అంబానీ కదండి. జియో అధినేత అనిల్ అంబానీ, అతనికి ముగ్గురు పిల్లలు అనుకుంటాను. అంటే ఫ్యామిలీ మొత్తం అంతా కలిపి భార్య భర్తలు, ముగ్గురు పిల్లలు. ఈ మధ్య పెళ్లి చేశాడు కాబట్టి కోడలు, ఇంకా అల్లుళ్ళు సంథింగ్ సంథింగ్ ఉండొచ్చు. మొత్తం అందరూ కలిసి ఒక 10 మంది ఉండొచ్చేమో వాళ్ళ ఫ్యామిలీ అంతా. కానీ ఆ 10 మందికి పనులు ఎంతమందో తెలుసండి? ఆ 10 మంది కింద పని చేయటానికంట సుమారు 1200 మంది ఉన్నారంట వాళ్ళ కింద పనిచేసేవాళ్ళు. ముఖేష్ అంబానీ ఫ్యామిలీ కొరకు పని చేసే వాళ్ళు ఎంతమంది అయ్యా అంటే 1200 మంది ఉన్నారంట. ఏమండి, వాళ్ళకి డ్రైవర్లు అదొక కేటగిరీ, వాళ్ళకి భోజనం వండే పెట్టువారు, వాళ్ళకి సెక్యూరిటీ గార్డ్స్ అంటారు కదా, సెక్యూరిటీ వాళ్ళు చాలామంది ఉన్నారంట. అలాగే వాళ్ళకి వైద్యం చేసే వైద్య సిబ్బంది, అలాగే వాళ్ళకి ఏదైనా సమస్యలు వస్తే పరిష్కరించడానికి ఒక లాయర్ కాదు, లాయర్లు ఉన్నారంట. అలాగే వాళ్ళ వ్యాపారాన్ని చక్కబెట్టుకోవడానికి కొన్ని వందల మంది, కొన్ని వందల మంది డ్రైవర్లు. అంటే కేవలం ఒక కార్ డ్రైవర్ మాత్రమే కాదు, విమానం నడిపే డ్రైవరు. ఏమంటే ఇలా లెక్కేసుకుంటూ వెళ్ళిపోతే ఆ 10 మంది కొరకు 1200 మంది ఉన్నారంటండి. 1200 మంది. ఇప్పుడు ఆలోచించండి, ఫ్యామిలీ చిన్నది, ఫ్యామిలీ గొప్పది గనుక ఇన్ని వందల మంది సేవకులు ఉన్నారు వారి కింద. ఇప్పుడు దేవుడు పరలోకమందు ఉన్నాడు, ఆయన చాలా గొప్పోడు. కోటి మంది ముఖేష్ అంబానీలు కలిపిన అంత గొప్ప దేవుడు అంత గొప్పవారు కాలేదు. చాలా గొప్పోడు దేవుడు. పరలోకం, భూలోకం, పాతాళలోకం అందలి సమస్తము దేవునివే. మరి ఆ దేవుడి యొద్ద ఆ దేవుని పిల్లలకు సేవలు అందచేయటానికి ఎంతమంది ఉండాలి? ఇప్పుడు చాలా మంది ఉండాలి కదా. అందుకని దేవుడి దగ్గర దేవదూతలు ఎంతమంది ఉన్నారంటే కోట్ల కొలది దేవదూతలు ఉన్నారని మనం వాక్యంలో చూసాం, ప్రకటన 5:11లో. ఓకే, ఇప్పుడు ఎక్కువ మంది ఉంటే మరి వారందరి మీద కూడా లీడర్స్ ఉంటారు కదా. 100 మంది మీద ఒక నాయకుడు ఉంటాడు, 10 మంది మీద ఒక లీడర్ ఉంటాడు. ఏమంటే ఒక ఆ జిల్లా మీద ఒక కలెక్టర్ ఉంటాడు, ఆయన కింద డిప్యూటీ కలెక్టర్ కూడా ఉంటాడు. కొంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంపీలు ఉంటారు, ప్రధానులు అంటారు. వాళ్ళని ఏమంటారంటే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి. కోట్ల కొలది మనుషుల్లో ప్రధానులు ఉన్నారు, అధికారులు ఉన్నారు. అలాగే కోట్ల కొలది దేవదూతలలో, కోట్ల కొలది దేవదూతల్లో ఎవరున్నారో చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం. పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి, ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి అని ఉంది. ఒక విషయం గమనించండి, ఇక్కడ పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా నానా విధమైన జ్ఞానం. అంటే జ్ఞానం ఎవరి చేతిలో పెట్టాడు దేవుడు? సంఘానికి ఇచ్చాడు. అంటే మనకి క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన మనకు 66 పుస్తకాల జ్ఞానాన్ని ఇచ్చాడు. దేవదూతల చేతిలో పెట్టలేదంట దేవుడు. అంటే దేవదూతలు గొప్పలో మనం గొప్పలో అంటే 66 పుస్తకాల మహాజ్ఞానం మన చేతిలో పెట్టాడంటే మనమే గొప్పలు అండి. వాళ్ళ చేతిలో పెట్టలేదంట, వాళ్ళ ద్వారా ఇచ్చాడు. వాళ్ళ ద్వారా ఇచ్చాడు కానీ వాళ్ళకి ఈ 66 పుస్తకాల జ్ఞానాన్ని అంకితం చేయలేదు దేవుడు. ఈ జ్ఞానం, ఈ 66 పుస్తకాల మహాజ్ఞానం సంఘం ద్వారా వాళ్ళకి తెలియజేయబడాలని కోరుకుంటున్నాడు. మరొక వచనం మత్తయి సువార్త 26వ అధ్యాయం 53వ వచనం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 53వ వచనం. ఈ సమయము నేను నా తండ్రిని వేడుకొనలేననియు. సందర్భం ఏంటంటే యేసుక్రీస్తు వారిని బంధించారు. ఆయన్ని భటులు, రోమా సామ్రాజ్యపు సైనికులు వచ్చి బంధించి తీసుకెళ్ళిపోవడానికి సిద్ధపడ్డారు. ఆ టైంలో పేతురు గారు తొందరపడి తన కత్తిని తీసి ఒక సైనికుని చెవి నరికేశాడు. యేసుక్రీస్తు తరపున నా ప్రభువుని మీరు పట్టుకుంటారా, ఆయన్ను బంధిస్తారా అని కోపముతో రగిలిపోయి చెవి నరికేశాడు. అప్పుడు యేసుక్రీస్తు వారు అంటున్న మాట, ఈ సమయములో నేను తండ్రిని వేడుకొనలేను అంటే దేవుణ్ణి రిక్వెస్ట్ చేయను నేను. చేస్తే ఒకవేళ నేను దేవుణ్ణి వేడుకుంటే, అంటే ప్రార్థన చేస్తే, దేవుడు నన్ను రక్షించడానికి 6,000 మంది ఏమండి, ఆయన 12 సేనావ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవు అనుకునుచున్నావా? ఎంతమంది అంట? 6 సేనావ్యూహములు. ఒక్కొక్క సేనావ్యూహానికి 6,000 మంది యోధులు. బలహీనులు కాదు వాళ్ళు, యోధులు. 6,000 మంది యోధులు. 6,000 ఇంటూ 12, 6,000 ఇంటూ 12 ఎంత? 72,000 మంది యోధులను నా కొరకు పంపడా? నా పక్షాన యుద్ధం చేయడానికి 12,000 మంది యోధులను, 12,000 మంది దూతల యోధులను నా కొరకు పంపడా? పంపడా పేతురు? నీకు తెలీదు, నాకు తెలుసు. కానీ నేను అడగను ఇప్పుడు, ఎందుకంటే దేవుని చిత్తం నెరవేరాలి. నేను సెలువు వేయబడ్డం అనేది దేవుని చిత్తం. అయితే ప్రియమైన దేవుని పిల్లారా, అంటే మనకి ఏం అర్థమవుతుంది? దేవుని యొద్ద కోట్ల కొలది దేవదూతలు ఉన్నారు. ఆ దేవదూతల్లో ప్రధానులు ఉన్నారు, అధికారులు ఉన్నారు. ఆ దేవదూతలలో యోధులు ఉన్నారు, యోధులు ఉన్నారు. కత్తి పట్టి యుద్ధం చేస్తే ఎవరు నిలవలేరు వాళ్ళ ఎదుట. అంత సైన్యం ఉంది దేవుని దగ్గర, అంత గొప్ప సైన్యం ఉంది దేవుని దగ్గర. వీళ్ళల్లో ప్రధానులు, అధికారులు ఉన్నారు. ఓకే, ఏమండి, వీళ్ళ గురించి మరింత సమాచారం మన బైబిల్ గ్రంథం నుంచి వెలికి తీయడానికి ప్రయత్నం చేద్దాం. ఎప్పటి నుంచి ఉన్నారు ఈ దేవదూతలు? దేవుని యొద్ద ఈ దేవదూతలు జగత్తుకు పునాది వేయబడక మునిపే ఉన్నారా, లేకపోతే జగత్తును కలగజేసిన తర్వాత ఉన్నారా? వీరు ఎప్పటి నుంచి దేవుని దగ్గర ఉన్నారు అని మనం ఆలోచిస్తే యోబు గ్రంథము 38వ అధ్యాయము 4వ వచనం, దేవదూతలు దేవుని యొద్ద ఎప్పటి నుంచి ఉన్నారు? ఎప్పటి నుంచి ఉన్నారు? అది ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానముగా యోబు గ్రంథం 38వ అధ్యాయము 4వ వచనం, నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ ఉంటివి? నీకు వివేకము కలిగి ఉన్నాడల్లా చెప్పుము. నీకు తెలిసిన ఎడల దానికి భూమికి పరిమాణమును నియమించిన వాడెవడో చెప్పుము. దాని మీద పరిమాణపు కొల వేసిన వాడెవడో చెప్పుము. దాని స్తంభముల పాదులు దేనితో కట్టబడినవో చెప్పుము. 7వ వచనం, ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతి వేసిన వాడెవడు? అంటే ఈ భూమికి పునాదులు వేస్తున్నప్పుడు, ఈ భూమికి మూలరాతిని వేస్తున్నప్పుడు పాలయ్య గారు మంచి ఇల్లు కట్టాలనుకున్నారు, స్థలం తీసుకున్నారు. ఆ మూలరాయి అంటారు, పునాదులు తవ్విన తర్వాత, గోతులు తవ్విన తర్వాత మొదట రాయి వేస్తారు కదా. అప్పుడు చాలామంది పాస్టర్లను పిలుస్తారు, విశ్వాసులందరినీ పిలుస్తారు. అప్పుడు పరిశుద్ధ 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 ప్రభు అని పాట పాడతారు. కొంతమంది ఆనందముతో దేవుడా నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లునుగాక అని ఆనందంతో దేవుని స్తుతిస్తారు. అలాగే దేవుడు ఈ భూమికి మూలరాతిని వేస్తున్నప్పుడు అక్కడ ఎవరెవరు ఉన్నారంట? దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేశారట. అంటే ఈ జగత్తుకు పునాది వేయబడక మునిపే పరలోకములో దేవుని యొద్ద చాలా మంది దేవదూతలు ఉన్నారు, కోటాను కోట్ల దేవదూతలు ఉన్నారు. భూమికి పునాది వేస్తున్నప్పుడు, భూమికి మూలరాతి వేస్తున్నప్పుడు ఆ దేవదూతలందరూ ఆనందించారంట, దేవునితో పాటు ఆనందించారంట. దేవుడు భూలోకాన్ని కలగజేస్తున్నాడు, భూలోకాన్ని కలగజేస్తున్నాడు. ఆ భూలోకంలో ఆయనకు పిల్లలను కంటాడట, పిల్లలను కంటాడట. ఓకే, ఏమండి, మరొక వచనం చూద్దాం, మరొక ప్రశ్న వేసుకుందాం. ఆ ప్రశ్న ఏంటంటే, దేవదూతలను దేవుడు ఎలా కలగజేశాడు? దేవదూతలను ఇప్పుడు మనుషుల పుట్టుక ఎలా ఉందంటే, బైబిల్ గ్రంథాన్ని మనం ఆలోచించినట్లయితే మనుషులమైన మనము ఆత్మ ప్లస్ శరీరం, కంటికి కనిపించేది దేహం, కంటికి కనిపించేది ఆత్మ. ఆత్మను గురించి శరీరముల గురించి చాలా చక్కగా దేవుడు బైబిల్ గ్రంథంలో రాశాడు. ఆదికాండం 2:7లో దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి శరీరం ఎలా చేయబడ్డది. అలాగే కీర్తన గ్రంథములో నీవు నన్ను కలగజేసిన విధము చూడగా తల్లి గర్భంలో ఎలా కలగజేయబడ్డది. అలాగే దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను చేయుదమట ఆత్మలను. ఏమండి, ఇంత ఇంత చక్కగా మన కోసం రాయబడ్డది. కానీ దేవదూతలను దేవుడు ఎలా కలగజేశాడో డైరెక్ట్గా మనకి వచనాలు ఏమి లేవండి. ఇదిగో దేవదూతలను ఇలా ఇలా చేశాను అన్న వచనాలు మనకు కనబడవు. అయితే ప్రియమైన దేవులారా, ఒక విషయం ఏంటంటే, సృష్టిని ఎలా కలగజేశాడో దాన్ని మనం ఆలోచించినట్లయితే దేవదూతలను కూడా ఎలా కలగజేసి ఉండొచ్చు అన్న ఒక నిర్ణయానికి మనం రావచ్చు. కీర్తనల గ్రంథము 148 5వ వచనం. కీర్తన గ్రంథము 148 5వ వచనం. అక్కడ యెహోవా ఆజ్ఞేయిగా అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించునుగాక.
యెహోవా నామమును స్తుతించునుగాక. అంటే యోబు గ్రంథంలో ఏం చేస్తున్నాయి? జయధ్వనులు చేస్తున్నారు దేవదూతలు. జయధ్వనులు అంటే దేవుడు కలగజేసిన దేవదూతలు జయధ్వనులు చేస్తున్నారు. మరి దేవదూతలను దేవుడు ఎందుకు ఎలా కలగజేశాడని మనకు అర్థమవుతుందంటే, దేవదూతలారా మీరు కలగబడండి, కలగబడండి. దేవుడు ఎలాగైతే భూమి కలుగునుగాక, నక్షత్రాలు కలుగునుగాక, జలరాశులు కలుగునుగాక అని ఆజ్ఞాపించినప్పుడు ఆ ఆజ్ఞలకు మరి ఆ సౌండ్ను బట్టి ఎలాగైతే శూన్యములో ఈ భూమి, ఆకాశం ఇవన్నీ కలుగజేయబడ్డాయో, దేవుడు తన నోటి మాట ద్వారానే దేవదూతలను కలగజేశాడన్న విషయం మనకు అర్థమవుతుంది. దేవదూతలను నోటి మాట ద్వారా మనల్ని ఏం చేశాడు? నేల మంటితో నరును నిర్మించి చేతులతో చేశాడు మొదటి మనిషిని. ఇంకా మనల్ని మన తల్లి గర్భములో నిర్మిస్తున్నాడు. మనకు ఆ చిన్న ఆకారాన్ని దేవుడు మనకి ఇస్తున్నాడు. మన ఆత్మను తన పోలిక తన స్వరూపంలో చేశాడు. ఇలా దేవదూతల కోసం ఏమీ చెప్పబడలేదు. అయితే మరి ఈ దేవదూతలు, ఇన్ని కోట్ల దేవదూతలు ఎందుకోసమయ్యా, ఎందుకోసం కలగజేశాడు అంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం నుంచి చూద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనం నుంచి. అయితే నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండము అని దూతలలో ఎవని గూర్చి అయినను ఎప్పుడైనను చెప్పెనా? దూతలతో ఏం చెప్పట్లేదంట. నా కుడి పార్శ్వమున, నా కుడి పక్కన కూర్చోండి అని చెప్పడం లేదట. నా కుడి పక్కన కూర్చోండి అని ఎవరికి చెప్తున్నాడు? ఆ ప్లేస్ ఎవరికి ఇచ్చేశాడు? యేసుక్రీస్తు వారికి ఇచ్చేశాడు. అంటే దేవదూతలు దేవుని పక్కన కూర్చునే అర్హత లేనివారు. ఆ అర్హత దేవుడు ఆ దేవదూతలకు ఇవ్వలేదు, తన కుమారుడికే ఇచ్చాడు. అయితే ఈ దేవదూతలు ఏం చెప్తున్నాడు? ఈ దేవదూతల గురించి ఏం చెప్తున్నాడు? ఆ ఎవరి గురించి అయినా ఎప్పుడైనా చెప్పినా వీరందరూ అంటే దేవదూతలందరూ, ఇక్కడ చాలా మంచి విషయాలు ఉన్నాయి, క్యాచ్ చేయాలి మీరు. ఒకటి రక్షణయను, రెండోది స్వాస్థ్యమును పొందబోవు వారికి పరిచారము చేయుటకే పంపబడిన సేవకులైన ఆత్మలు కారా.
స్పిరిట్స్ ఆఫ్ మినిస్ట్రీస్ అంటారు. ఆత్మలు ఎందుకోసం అంటే ఈ ఆత్మలు మినిస్ట్రీ చేయాలంట, పరిచర్య చేయాలి, పరిచర్య చేయాలి. ఎంత టైం పరిచర్య చేయాలి అంటే 24/7, అంటే 24 అవర్స్ వీళ్ళు మనకి పరిచర్య చేయాలండి. కాబట్టి పంపబడిన సేవకులైన ఆత్మల ద్వారా, అంటే పరలోకము నుంచి భూలోకానికి పంపబడుతున్నారు. ఎవరు పంపుతున్నారు? దేవుడు. ఎందుకు పంపుతున్నాడు? పరిచర్యలు చేయటానికి, సేవ చేయటానికి పంపుతున్నాడు దేవుడు. దేవదూతలందరూ సేవ చేయాలి. ఎవరికి సేవ చేయాలి? ఎవరైతే పరలోకమనే స్వాస్థ్యమునకు అర్హులవుతారో. ఇక్కడ ఒక గొప్ప విషయం మనం నేర్చుకోలేదు ఏంటంటే, దేవదూతలు ఎవరికి పడితే వాళ్ళకి పరిచర్యలు చెయ్యరు. దేవదూతల పరిచర్య నువ్వు పొందుకోవాలి అంటే యేసుక్రీస్తు వారిని నమ్ముకుని బాప్తిసం పొందుకోవాలి, రక్షణ పొందుకోవాలి. రక్షణ పొందుకున్న వారికే దేవదూతల పరిచర్యలు. రక్షణ పొందుకోకపోతే దేవదూతల పరిచర్యలు పొందుకోలేము. రక్షణ పొందుకున్న తర్వాత పరలోకానికి అర్హమైన జీవిత, పరలోకం పొందుకునే అర్హతను కలిగి జీవించకపోతే అప్పుడు కూడా నువ్వు రక్షణ పొందుకున్న దేవదూతల పరిచర్యలు నువ్వు పొందుకోలేవు. రక్షణ పొందుకున్న నీవు సంఘములో పరలోకానికి వారసుడుగా జీవించాలి. పరలోకం పొందుకునే ఆ యొక్క అర్హత కలిగి జీవించాలి. అటువంటి వారి కొరకు పరిచర్యలు చేయటానికి దేవుడు దేవదూతలను పంపుతున్నాడు. ఇప్పుడు అర్థమైందా? దేవదూతలు ఎవరయ్యా అంటే, దేవదూతలు ఎవరయ్యా అంటే ఆత్మలు. మరి ఆత్మలైన దేవదూతలు ఎవరయ్యా అంటే భూమి మీద బాప్తిసం పొందుకుని ప్రతి ఆదివారం చర్చికి వెళుతూ, ప్రతి శుక్రవారం చర్చికి వెళుతూ, ప్రార్థిస్తూ, పాడుతూ, స్తుతిస్తూ, సువార్త ప్రకటిస్తూ దేవుని ఆజ్ఞలు ఎవరైతే అనుసరించి జీవిస్తూ ఉంటారో వారికి పరిచర్యలు చేయటానికి దేవుని చేత పంపబడిన సేవకులైన ఆత్మలు. ఒక విషయం గమనించండి, ఇప్పుడు మన చుట్టూ దేవదూతలు ఉన్నారండి. దేవదూతలు ఉన్నారు. ఏం చేస్తారు వాళ్ళు? మనకు పరిచర్య అంటే మనం బకెట్ పట్టుకుని వెళ్తే ఆ నీళ్ళు తోడు పెడతారా? అది కాదు. ఏమండి, మనం పొలం వెళ్ళినప్పుడు ఆ పండ్లు కోసి పెడతారా? అది కాదు. వాళ్ళకి ప్రత్యేకమైన పరిచర్యలు దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ పరిచర్యలు దేవదూతలు చేసే పరిచర్యలు ఏ విధంగా ఉంటాయో వచ్చే శనివారం చెప్తాను మీకు. దేవదూతల కార్యాలు, రక్షణ పొందుకుని స్వాస్థ్యం పొందుకునే వారికి దేవదూతలు చేసే ఆ పరిచర్యలు ఏ విధంగా ఉంటాయో ఒక 6 రకాల పరిచర్యలు మీకు వచ్చే ఆదివారం మీకు తెలియజేస్తాను. అయితే ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం మనం చూసినట్లయితే అక్కడ ఏముంటదంటే, ఒకడు ఇలాగ చెప్పుచున్నాడు, మనము దేవదూతల కంటే కొంచెము తక్కువ వారిగా చేయబడ్డాం. ఎక్కువ వారిని కాదంట, కొంచెం తక్కువ వారిగా చేయబడ్డాం. కొంచెం తక్కువ వారిగా చేయబడ్డ, మనకంటే ఎక్కువ వారిగా సృష్టింపబడ్డ ఆ దేవదూతల పరిచర్యలు పొందుకుంటున్నాం మనం. ఆ రాబో లోకమును దేవుడు దేవదూతలకు లోపరచలేదు గాని అని ఉంటది అక్కడ. సో దేవదూతలు వాళ్ళకి శరీరాలు లేవు, వాళ్ళ ఆత్మలు. ఆత్మలైనప్పటికీ మనకి రకరకాల పరిచర్యలు చేస్తారు వాళ్ళు. ఆత్మ సంబంధమైన పరిచర్యలు చేస్తారు. గనుక దేవదూతల పరిచర్యలు మనం పొందుకోవాలి అంటే తప్పనిసరిగా రక్షణ పొందుకోవాలి, బాప్తిసం పొందుకోవాలి. సువార్తను విని క్రీస్తుని విశ్వసించి నమ్మి బాప్తిసం పొంది రక్షణ పొందుకుని ఆ రక్షణను సద్వినియోగం చేసుకుంటూ పరలోక సంబంధమైన ఆ మార్గములో ఎవరైతే ప్రయాణం చేస్తారో వారికి పరిచర్య చేయడానికి దేవుని యొద్ద నుండి పంపబడిన సేవకులైన ఆత్మలు దేవదూతలు.
సో ప్రియమైన దేవుని పిల్లారా, ప్రార్థించండి, నా కోసం ప్రార్థించండి. మీరు బైబిల్ స్టడీ చేయండి. దేవదూతలు గొప్ప సంగతి. ఆ దేవదూతలు మరిన్ని మాటలు ప్రార్థించిన దేవుని ఆత్మ సంబంధ జ్ఞానం కోసం ఈరోజు నేను ప్రయాణం అవి శ్రీకాకుళం వచ్చేస్తున్నాను. నా ప్రయాణం కోసం కూడా ప్రార్థన చేయండి. దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించిన గాక. God bless you all. Thank you all.